నువ్వు లేవని వెళ్దాం అనుకున్నా అంటున్నాడు సన్నీ. అవును మరి ఎవరు లేరు కదా, అందుకే వెళ్ళిపోతా అన్నాడు. నేనేమో పక్కకెళ్ళా, వర్క్ కూడా ఉంది. కేశవా ఉన్నావా? హైడ్లో ఎవరు ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. అర్జున నువ్వు ఫోన్ చూడరా మాకయ్యా. అవునా సన్నీ కొంచెం వర్క్లో, అవునా సన్నీ కొంచెం వర్క్లో ఉండి చేయాలి చేయాలి. ఇంకా ఏం చెప్ప దాని ఇంకేంటి సంగతులు? ఆ మధ్యలో అదేదో ఎగిరిపోయింది. ఓకే సన్నీ, వర్క్లో ఉంటే వర్క్ చేసుకో ముందు. ఇంపార్టెన్స్ ఆఫ్ వర్క్ ఇవ్వాలి, వర్క్కి ఇంపార్టెంట్ ఇవ్వాలి, తర్వాతే ఇది ఏమైనా ఏదైనా ఏమైనా చేస్తున్న టైపులా
టెస్ట్లు.
టెస్టులా? Okay okay. Fever patient. Okay okay. చేయి సన్నీ, నువ్వు దుష్టి అటు పెట్టు, లైవ్ మీద వద్దులే సన్నీ. అసలు ఇండిషన్ చేతిలో పెట్టుకోనున్నా అన్నావు. టెస్ట్లే చెయ్యి, ఫోన్ పక్కన పెట్టేసేయి. అది అయిపోయిన తర్వాతే మా లైవ్లోకి రా. Dairy Milk, Silk, chocolate, butter milk, బాదం milk, diabetic milk, all is sugar ఆడున్నాడు.
అన్నీ కావాలా?
Is ఓహో, ఆ ఒక చాక్లెట్ వల్ల అన్ని వస్తాయా కేశవా? సన్నీతో సావాసం చేసి చేసి నువ్వు కూడా అట్లా. Okay Sunny, be careful in that ఈ తెలుగులో టైప్ చేయమంటే తెలుగులో కూడా ఇంగ్లీష్లో ఏ పెడుతున్నారు.
పీచు కాదు, పీచు కాదు.
కేశవా. ఓ ఇన్ బుల్ గెట్ బుల్ అన్నా. మాకైతే ఆగిపోయింది కేశవ వర్షం, మీకు? మాది పోయింది వర్షం. బయట ప్లాన్ చేశారా ఫుడ్? తినేసి వెళ్తున్నారా కేశవా? ఎప్పుడు కేశవా వచ్చేది ఆంధ్ర? ఉన్నారా లైవ్ లో? లైవ్ లో ఎవరన్నా ఉన్నారా? ప్లీజ్ ఉంటే కామెంట్ చేయండి.